నా పేరు సంతోష్, సిపిఐఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుని. ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న రాజీవ్ గృహకల్పలో బస్తీ దవాఖానా రెండు వేల ఇరవై మూడులో నిర్మించారు. ఇరవై మూడు నిర్మించిన బస్తీ దవాఖానా ఎలా అయితే ఉంది తప్ప అక్కడ స్టాఫ్ లేరు, అదేవిధంగా డాక్టర్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, ఆ గోళీలు లేవు. విషయం ఏంటంటే ట్యాబ్లెట్స్ కూడా సర్ది కానీ దగ్గు కానీ నార్మల్గా సీజన్ వ్యాధి వస్తే ట్యాబ్లెట్ ఇవన్నీ కూడా అక్కడ ఒక వ్యక్తి కూడా లేరు. దానికి సంబంధించి ఏంటంటే బస్తీ దవాఖానలో డాక్టర్ సంబంధించింది, స్టాఫ్ నర్సు సంబంధించి అయితే ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై మూడులో నిర్మించిన ఈరోజు బస్తీ దవాఖానా ఈరోజు రాజీవ్ గృహకల్పలో దాదాపు పదిహేను వేల మంది ప్రజలు అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఆ నివసిస్తున్న ప్రజలకు సంబంధించింది సీజన్ వ్యాధి వస్తే షుగర్ కానీ అదేవిధంగా బ్లడ్ టెస్టులు చేయించుకోవాలంటే కూడా అనేక అవస్థ పడవలసిన దుస్థితి ఈరోజు ఏర్పడింది. ఈరోజు బస్తీ దవాఖానాలు కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం రిపోర్ట్ తీసుకుంటా ఉంది. ఈ రోజు ఇక్కడనే చూస్తే నిజాంపేట్ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో చూస్తే ఈరోజు బస్తీ దవాఖానాల్లో ఏ ఒక్క స్టాఫ్ లేకుండా ఉన్నారు. ఈరోజు డాక్టర్ లేరు, స్టాఫ్ నర్సులు లేరు. ఈరోజు ప్రజలకు నాణ్యమైన వైద్యం అందట్లేదు. కాబట్టి వెంటనే బస్తీ దవాఖానాల్లో సంబంధించింది స్టాఫ్ నర్సింగ్ కావచ్చు, డాక్టర్ని కావచ్చు నియమించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ప్రజలకు సంబంధించింది ఈరోజు వైద్యం అందక ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాలంటే లక్షల్లో ఫీజులు కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళక, అక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళక, ఇక్కడ ప్రభుత్వ బస్తీ దవాఖానాల్లో కూడా డాక్టర్ లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు వెంటనే పర్యవేక్షణ చేయాలి, కలెక్టర్ గారు పర్యవేక్షణ చేయాలి. అక్కడ ఖాళీగా ఉన్న డాక్టర్ స్టాఫ్ నర్స్ పోస్టును భర్తీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.